I wish you welcome to Mr. Great Leader, Mr. Srinivas Velisetti garu. Please, your valuable plan presentation give me our team. Over to Srinivas Velisetti garu. Welcome to Zedpay Zoom meeting. Thank you, sir.
Thank you, sir. Thank you. Thank you for inviting me. Thank you, Kanchan madam. Thank you, Meenakshi madam, for giving this opportunity. Yes, sir. Is it audible?
Yes, sir. Yes, sir.
Yes, sir. Is it visible?
Yes, sir. Yes, sir.
Thank you, sir. Thank you.
Carry on, please.
Thank you. Thank you, sir. Thank you inviting me. Thank you. Thank you to all zedpay family members. Welcome to zedpay. ఈ zedpay opportunity ద్వారా మనం ఈరోజు ప్రజెంటేషన్ అంటే అసలు ఈ zedpay అంటే ఏంటి, దీని గురించి మనం ఇన్కమ్ ఎలా ఎర్న్ చేయొచ్చో మనం ఈ ప్రజెంటేషన్ లో తెలుసుకుందాం. సో ప్రజెన్స్ లో ఉండండి. ఇది డౌట్ సెషన్ కాదు, ఓన్లీ ప్లాన్ ప్రజెంటేషన్ జరుగుతుంది. సో ఇక్కడ టైం అన్నది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. Time is money. So ఈ రోజు మీరు ఎంత ఎర్న్ చేస్తున్నారో క్యాల్కులేట్ చేసుకోండి. సపోజ్ మీరు వన్ డేలో ఎంత ఎర్న్ చేస్తున్నారు, 100 రూపీసా, 500, 300, 500, 1000, దాన్ని బట్టి మీ వాల్యూ ఉంటుంది. So time is money. Value బట్టి మనకి మనీ బట్టి కూడా మనకి సొసైటీలో వాల్యుబుల్ ఉంటుంది. మనని సపోజ్ సుబ్బరాజు గారిని సుబ్బరాజు గారు అంటారు, అలా మీ యొక్క సాంగ్ కూడా ఉంది. సో మీరు తెలుసుకోవచ్చు. Yes, welcome to zedpay. మనకి ఈ zedpay అనేది ట్రస్టెడ్ గా మనకి గూగుల్ ప్లే స్టోర్ నుంచి మనం డౌన్లోడ్ చేసుకోవచ్చండి. గూగుల్ ప్లే స్టోర్ ద్వారా మనకి ఈ zedpay అనేది యాప్ ని మనం ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇక్కడ మనం చూసుకుంటే కంపెనీ మన ఫుల్ నేమ్, అఫీషియల్ నేమ్ వచ్చి Z Bazaar Solutions Private Limited. So ఈ కంపెనీ మనకి MCAలో రిజిస్టర్ అయిందండి. మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్ లో రిజిస్ట్రేషన్ అయ్యింది. ఈ జెడ్ బజార్ సొల్యూషన్ అనేది వన్ స్టెప్ డెస్టినేషన్, అంటే మనం బిల్ పేమెంట్ చేసుకోవడానికి సింగిల్ విండో ప్లాట్ఫామ్ ని ప్రొవైడ్ చేయడం జరిగిందండి. అలాగే మనకి డైరెక్ట్ సెల్లింగ్ లో ఇక్కడ రిజిస్టర్ అవ్వడం జరిగింది.
ఎస్, మిషన్ చూసుకుంటే మనకి ఇక్కడ ఇన్నోవేటివ్ ప్రోగ్రామ్ ద్వారా బిల్ పేమెంట్స్ ద్వారా మనం ఇన్కమ్ ఆపర్చునిటీ అనేది కల్పించడం జరిగింది zedpay ద్వారా. సో విజన్ చూసుకుంటే క్లిస్టర్ క్లియర్ గా ఉంది, కస్టమర్ సాటిస్ఫాక్షన్ గా ఉంది. సో దీంట్లో ఎర్న్ చేసిన వాళ్ళు, దీంట్లో చేస్తున్న వాళ్ళు 100% సాటిస్ఫాక్షన్ ఉన్నారు, మీరు చూడొచ్చు అందరూ. ఎస్, ఇక్కడ మనకి zedpay చూసుకుంటే 100% లీగల్ గా ఉందండి. 100% మనకి లీగల్, ఇన్కార్పొరేషన్, పాన్ కార్డ్ ఇవన్నీ టోటల్ గా 100% లీగల్ గా ఉంది. సో ఇక్కడ చూసుకుంటే మనం అసలు zedpayలో ఎందుకు జాయిన్ అవ్వాలని చూసుకుంటే మన యొక్క రిజిస్ట్రేషన్ అన్నది ఫ్రీగా చేసుకోవచ్చు. అలాగే దీంట్లో అడ్మిన్ చార్జెస్, హెడింగ్ చార్జెస్ అనేవి లేవండి. అన్లిమిటెడ్ రెఫరల్ తీసుకోవచ్చండి. అలాగే మల్టిపుల్స్ వేస్ ఆఫ్ ఎర్నింగ్స్ ఉన్నాయి. అతూత్ బంధన్ ఫండ్ ఉంది. అలాగే royalty income for bronze level నుంచి మీరు రాయల్టీ ఇన్కమ్ తీసుకోవచ్చు, డైలీ రాయల్టీ. అలాగే అన్లిమిటెడ్ ప్యాసివ్ ఇన్కమ్ ఉంటుంది, రివార్డ్ ఇన్కమ్స్ ఉంటుందండి, యాన్యువల్ టూర్స్ ఉంటాయి. ఇక్కడ 100% గా లీగల్ గా ఫాలో అవుతున్న గవర్నమెంట్ గైడ్ లైన్స్ ఫాలో అవుతున్న కంపెనీ zedpay. అలాగే ఇక్కడ మనకి రిస్క్ అనేది లేదు, లీబిలిటీ లేదు, ఎవరిని మనం ఇన్వెస్ట్మెంట్ చేయించట్లేదు, ఎంత వస్తుంది ఎంత పోతుంది అని మనం ఏం చెప్పట్లేదు. ఇక్కడ ఓన్లీ సబ్స్క్రిప్షన్ ద్వారా మనం చేస్తున్నాం. సో దీనివల్ల మనకి రిస్క్ లేదు, లియబిలిటీ లేదు. అలాగే మీరు ఇన్ని లెగ్గలు వేసుకోవాలి, 5 లెగ్గలు వేసుకోవాలి, 10 లెగ్గలు వేసుకోవాలి, ఇంతే క్యాపింగ్ తీసుకోవాలి, రోజుకి 1000 రూపాయలు తీసుకోవాలి, 10,000 తీసుకోవాలి, ఇంత మ్యాచింగ్ మాత్రమే తీసుకోవాలని కండిషన్ ఏమీ లేదు. అన్లిమిటెడ్ గా మీరు ఎర్న్ చేసుకోవచ్చు. అలాగే నామినేషన్ ఫెసిలిటీ ఉందండి. ఇక్కడ 100% సెక్యూర్ అండ్ ట్రాన్స్పరెంట్ గా ఉంది. అలా ఈజీగా స్టార్ట్ చేయొచ్చు ప్రతి ఒక్కరు. అండ్ ఇక్కడ 24/7 సపోర్ట్ సిస్టమ్ ఉందండి. సారీ అండి. ఎస్, ఇక్కడ మనకి ప్రతిరోజు చాలా మనం ట్రాన్సాక్షన్ చేస్తూ ఉంటాం. ఆ ట్రాన్సాక్షన్స్ లో మనం ఈ zedpay ద్వారా ఏ విధంగా ఎర్న్ చేయొచ్చో తెలుసుకుందాం. సో ఇక్కడ చూసుకుంటే మనకి zedpay చూసుకుంటే ఇక్కడ మన డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేయడానికి మనకు ముందుకు వచ్చిందండి. మన డ్రీమ్స్ ఏంటి? ఒక మంచి మొబైల్, ఒక మంచి కారు, మంచి ఇల్లు, ఒక మంచి విహారయాత్ర, ఒక మంచి మనకి ఒక టైం ఫ్రీడమ్ అని, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అని, ఫైనాన్షియల్ సెక్యూరిటీ అని, ఇంత బ్యాంక్ బ్యాలెన్స్ ఉండాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. సో ఈ zedpay ద్వారా మనం ఈ డ్రీమ్స్ ని ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. అలాగే zedpayలో చూసుకుంటే మనకి zedpay అనేది డిజిటల్ యాప్ ఉంది. అలాగే zedpay ద్వారా online classes, zedpay classes, Z Pro classes జరుగుతాయి. అలాగే Z Bazaar online shopping mall కూడా ఉంది. మీరు చూడొచ్చు. మీరు యాప్ లోనే ఆన్లైన్ షాపింగ్ మాల్ లో కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు.
ఇక్కడ చూసుకుంటే మనకి zedpay డిజిటల్ మనకి ప్రతిరోజు కొన్ని డిజిటల్ ట్రాన్సాక్షన్ చేస్తూ ఉంటాం. అంటే మొబైల్ రీఛార్జ్ అని, DTH recharge అని, FASTag, electric gas bill, post paid bill, EMI, loans ఇవన్నీ మనం చేస్తూ ఉంటాం. మన ఈ zedpayలో ద్వారా మనకి మొత్తం 50 సర్వీసుల వరకు ఉన్నాయండి. చూసుకుంటే మనకి Z Bazaar online shopping mall కూడా ఉంది. ఈ ఆన్లైన్ షాపింగ్ మాల్లో మీరు మీకు కావాల్సిన ప్రొడక్ట్స్ ట్రస్టెడ్ క్వాలిటీ ప్రొడక్ట్స్ ఉన్నాయండి. సో ఇక్కడ మనకి మెన్ కలెక్షన్ అని, బేబీ కలెక్షన్ అని, హోమ్ అండ్ లివింగ్ అని, ఉమెన్ కలెక్షన్ అన్ని అవైలబిలిటీ ఉన్నాయి. అలాగే మీరు క్యాష్ ఆన్ డెలివరీ పెట్టుకోవచ్చు. ఇక్కడ మనకి రిఫండ్ పాలసీ కూడా ఉంది. ఎస్, మన ఇక్కడ ఈ zedpay app ని మనం గూగుల్ ప్లే స్టోర్ ద్వారా డౌన్లోడ్ చేసుకుంటాం. చూసుకుంటే ఇక్కడ మీరు zedpay మీరు గూగుల్ ప్లే స్టోర్ లో చూడొచ్చు, 5 lakhs users download చేసుకున్నట్టు విజిబుల్ గా మీరు చూడొచ్చు. ఎస్, ఇక్కడ మీరు ఎవరైతే మీరు లింక్ పంపించారో ఆ లింక్, ఆ రిజిస్టర్ ఐడి ద్వారా మీరు ఇక్కడ అకౌంట్ ని రిజిస్టర్ చేసుకుంటారు. రిజిస్ట్రేషన్ ఎలా చేసుకుంటారు? మీరు లింక్ ని క్లిక్ చేయగానే మీకు ప్లే స్టోర్ ద్వారా ఇన్స్టాలేషన్ అవుతుంది. ఇన్స్టాల్ అయిన తర్వాత మీకు రిజిస్ట్రేషన్ డీటెయిల్స్ అడుగుతుంది. మీ personal details, email ID, full name, mobile number, password ఇలా క్రియేట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీరు లాగిన్ చేసుకున్నారు. ఎస్, లాగిన్ చేసిన వెంటనే మీకు సైన్ అప్ బోనస్ కింద 599 ఇవ్వబడుతుంది. ఇది బోనస్ వ్యాలెట్ కింద ఉపయోగపడుతుందండి. ఈ బోనస్ వ్యాలెట్ అనేది మనకి ఎవ్రీ ట్రాన్సాక్షన్ కి 1 రూపీ మనకి దీంట్లో డిడక్ట్ అయ్యి మనకి కమిషన్ వ్యాలెట్ లోకి యాడ్ అవుతుంది. ఎస్, మన ఇక్కడ ఫ్రీ యూజర్స్ కూడా మనం రీఛార్జ్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ ఓన్లీ రీఛార్జ్ చేసుకుంటే ఓన్లీ 2 రూపీస్ మాత్రమే వస్తుంది. అది మీరు 100 రూపాయలు చేసుకున్నా, 500 చేసినా, 1000 రూపాయలు చేసినా 2 రూపీస్ మాత్రమే వస్తుంది. సో అందరూ గ్రహించగలరు. అలాగే ఇక్కడ మనకి ఈ బిజినెస్ ఆపర్చునిటీ మనం అవర్ జాయినింగ్ ప్యాకేజ్ చూస్తే 599, 1199. ఎస్, మనం ఒక బిజినెస్ చేయాలంటే మినిమం ఏదన్నా పెట్టుబడి పెట్టాలి. కానీ ఇక్కడ చూస్తే మీరు మన మార్కెట్లో ఏ టీ పాయింట్ కానీ, ఒక గ్రోసరీ షాప్ కానీ, ఏదన్నా షాపింగ్ మాల్ అని, బోటిక్ కానీ ఏదో చేయాలంటే మీకు లక్షల్లో ఇన్వెస్ట్మెంట్ చేయాల్సి ఉంటుంది. లక్షల్లో ఇన్వెస్ట్మెంట్ చేసినా అది అండ్ ఫ్యూచర్ లో కంటిన్యూ అవుద్దా లేదన్న మార్కెట్ క్యాపబిలిటీ తట్టుకోవటం లేదన్నది చూసుకోవాలి. కానీ ఇక్కడ మనకి 95% బిజినెస్ అనేది కొలాప్స్ అయిపోతాయండి. మార్కెట్ యొక్క ఒడుగుదొడుకులు తట్టుకోలేక, స్టెబిలిటీ లేక అవన్నీ 95% బిజినెస్ అన్ని డిసప్పేర్ అయిపోతాయి. ఓన్లీ 5% మిగులుతాయి. కానీ ఇక్కడ మన zedpay ద్వారా ఓన్లీ చిన్న చిన్న అమౌంట్ 599, 1199, మనం ఒక బ్రాండెడ్ షర్ట్ కానీ ఒక బ్రాండెడ్ డ్రెస్ కానీ తీస్తే మనకి 1199 కూడా రాదు. సో మనం ఇక్కడ ఒక prime package 599 super prime package 1199 తో మనం బిజినెస్ స్టార్ట్ చేస్తే ఇక్కడ మనకి 16 టైప్స్ ఆఫ్ ఇన్కమ్స్ అనేది చూసుకోవచ్చు, తీసుకోవచ్చు.
సో చూస్తే ఇక్కడ మన 16 టైప్స్ ఆఫ్ ఇన్కమ్స్ ఏమి ఉన్నాయి చూడండి. ఇక్కడ sign up bonus 599, అలాగే self mobile recharge 7%, team mobile recharge commission 1.5%, direct referral commission 500 200, team level commission 100 to 5, shopping commission, coupon commission, daily royalty income, monthly incentive income, franchise income, tours, rewards, money plant income, mobile fund, bike fund, car fund, house fund అనే అనేక రకాలుగా మల్టిపుల్ వేస్ ఆఫ్ ఇన్కమ్స్ మీరు దీంట్లో చూడొచ్చు. ఓన్లీ మీరు మొబైల్ రీఛార్జే కాదు, దీంట్లో 16 టైప్స్ ఆఫ్ ఇన్కమ్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కరూ అబ్జర్వ్ చేయండి. ఈ 16 టైప్స్ ఆఫ్ ఇన్కమ్స్ ని మొదటి రోజు నుంచే అచీవ్ అవడానికి ట్రై చేయండి. ఎస్, అలాగే ఇక్కడ మన ప్రైమ్ యూజర్ సర్వీసెస్ లో మనకి ఈ సర్వీసులు వాడుకోవడం వల్ల మనకి యూజ్ ఏంటంటే, ఫస్ట్ చూసుకుంటే మనకి మొబైల్ ఏదైనా మొబైల్ రీఛార్జ్ చేస్తే మనకి 7% క్యాష్ బ్యాక్ వస్తుందండి. 7% అంటే 107 రూపాయలు. సపోజ్ మీరు 500 రీఛార్జ్ చేస్తే 535 రూపీస్ ప్లస్ ఇక్కడ మనకి సైన్ అప్ బోనస్ నుంచి 1 రూపీ రావడం జరుగుతుంది. ఇలాగా మన ఫస్ట్ లెవెల్ నుంచి 20th level వరకు 1.5%, టోటల్ గా 8.5% ప్లస్ 1 రూపీ సైన్ అప్ bonus కింద. అలాగే DTH recharge 7% cash back వస్తుంది. సో అలా ఈ విధంగా FASTag, water bill, gas bill, insurance, loan and ఈ విధంగా మనకి కమిషన్ టేబుల్ ఇవ్వవచ్చు. మీరు పీపీటీలో చూసుకోవచ్చు. ఈ పీపీటీ మనకి యాప్ లో కూడా అవైలబిలిటీ ఉందండి, మీరు చూసుకోవచ్చు. ఎస్, ఇక్కడ మనకి ఓన్లీ ప్రతి రోజుకి ఒక రీఛార్జ్ మాత్రమే అవుతుంది. టోటల్ గా 15 రీఛార్జ్లు మాత్రమే నెల మంత్లీ అవుతుంది. అది టోటల్ గా మన రీఛార్జ్ అమౌంట్ 5000 వరకు మీకు 7% క్యాష్ బ్యాక్ వస్తుంది. మీకు 15 ట్రాన్సాక్షన్ కంటే ఎక్కువ రీఛార్జ్ చేస్తే 1 రూపీ మాత్రమే వస్తుంది. సో ఇక్కడ లిమిట్ ఎందుకు పెట్టారంటే ప్రతి స్మార్ట్ ఫోన్ లో zedpay ఉండాలి. ఇప్పుడు చూసుకుంటే ప్రతి ఒక్కరు ఫోన్ లో PhonePe, Google Pay, WhatsApp, Telegram ఇవన్నీ ఉంటాయి. అలాగే మన zedpay కూడా ప్రతి ఒక్క పర్సన్ దగ్గర ఉండాలనే లక్ష్యంతో ఈ కండిషన్ పెట్టడం జరిగింది. సో ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోండి. ఇక్కడ అలాగే మనకి రిఫరల్ ఇన్కమ్ చూడండి. రిఫరల్ ఇన్కమ్ చూస్తే మనకి prime membership, super prime membership. Prime membership లో మనం ఉండి ప్రైమ్ మెంబర్షిప్ రిఫర్ చేసిన 200 చేసిన 200 వస్తుంది. అలాగే మీరు సూపర్ ప్రైమ్ మెంబర్షిప్ లో ఉండి ప్రైమ్ మెంబర్షిప్ రిఫర్ చేస్తే 200, సూపర్ ప్రైమ్ మెంబర్షిప్ రిఫర్ చేస్తే 500. సో ఈ విధంగా మీకు డిఫరెన్స్ ఉన్నాయి. ఓన్లీ సారీ అండి, ఇక్కడ మనకి ప్రైమ్ మెంబర్షిప్ లో 200, సూపర్ ప్రైమ్ మెంబర్షిప్ లో 500 రావడం జరుగుతుంది. మీరు అన్లిమిటెడ్ మెంబర్స్ ని మీరు రెఫర్ చేసుకోవచ్చు. 15 మెంబర్సా 20 మెంబర్సా అనేది కండిషన్ ఏం లేదు. ఎంతమందినన్నా మీరు రెఫర్ చేసుకోవచ్చు మీ ఐడి మీ రెఫరల్ తో. సో ఇక్కడ రెఫరల్ ఇన్కమ్ తో మనం ఎంత ఎర్న్ చేయొచ్చు అని చూసుకుంటే ప్రైమ్ ప్యాకేజ్ వచ్చేసరికి మనకి 599 ప్యాకేజ్, ప్రైమ్ ప్యాకేజ్ లో మనకి ఎవరినన్నా రెఫర్ చేస్తే 200 రూపీస్ వస్తుంది. అలాగే సెకండ్ లెవెల్ లో 40, థర్డ్ లెవెల్ లో 20, ఫోర్త్ లెవెల్ లో 10, ఫిఫ్త్ లెవెల్ నుంచి 20th level వరకు ఈచ్ మెంబర్ నుంచి 5 రూపీస్ రావడం జరుగుతుంది. సపోజ్ మీరు ఒక 5 మెంబర్స్ ని రెఫర్ చేసి వాళ్ళని కూడా 5 5 మెంబర్స్ ని రెఫర్ చేయమంటే 525, 125, 625 లాగా మీకు 5 మ్యాటర్స్ లో టీం వెళ్తుంది. టీం వెళ్ళిన తర్వాత ఇన్కమ్ కూడా మీకు అన్లిమిటెడ్ గా ఎర్న్ చేసుకోవచ్చు. సపోజ్ మీరు వన్ ఇయర్ లో మీరు ఈ 10 లెవెల్స్ ని మీరు కంప్లీట్ చేయగలిగితే 5 కోట్లు తీసుకునే అవకాశం ఉంటుందండి. సో మీరు ఏ గవర్నమెంట్ జాబ్ చేసినా ఏ ప్రైవేట్ జాబ్ చేసినా లైఫ్ టైం సంపాదించిన 1 కోటి 2 కోట్లు సంపాదించి నిల్వ చేసుకుని, అంటే లాస్ట్కి వచ్చేసరికి ఏమో మిగులుతుంది మనకి, ఏమీ ఉండదు. కానీ ఇక్కడ ఈ పార్ట్ టైం ఆపర్చునిటీలో ఈ జెడ్పేలో మీరు ఓన్లీ ప్రైమ్ ప్యాకేజ్ ద్వారా మీరు ఒక లక్ష్యంతో వర్క్ చేసుకుని 10 లెవెల్స్ కంప్లీట్ చేసుకోగలిగితే 5 కోట్లు తీసుకునే అత్యద్భుతమైన అవకాశం ఉంటుంది. సో మీకు ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే మీకు ఫస్ట్ ఒకరిని రెఫర్ చేశారు, ఒకరిని రెఫర్ చేసిన తర్వాత మీరు మినిమం 20 మెంబర్స్ వరకు రెఫర్ చేయాలి. మీకు 20 లెవెల్స్ ఇన్కమ్ కావాలంటే 20 మెంబర్స్ ని రెఫర్ చేయాల్సి ఉంటుంది, చూసుకోవచ్చు. అలాగే super prime package చూసుకుంటే మనకి ఎవరినన్నా రెఫర్ చేస్తే 500 రూపీస్ రావడం జరుగుతుంది. ఎంతమంది అన్నా రెఫర్ చేసుకోవచ్చు. ఇక్కడ సెకండ్ లెవెల్ 100, థర్డ్ లెవెల్ 50, ఫోర్త్ లెవెల్లో 25, ఫిఫ్త్ లెవెల్ నుంచి 10th level 20th level వరకు ఈచ్ మెంబర్ నుంచి 10 రూపీస్ రావడం జరుగుతుంది. సో ఇక్కడ మీకు 5 మ్యాటర్స్ వెళ్ళగలిగితే ఇక్కడ కూడా ఇన్కమ్ చూసుకుంటే 10 కోట్లు తీసుకునే అవకాశం ఉంటుంది. అంటే సపోజ్ మీరు మంత్ కి యావరేజ్ గా ఒక లెవెల్ ని ఒక మంత్ తీసుకుని 10 మంత్స్ లో మీరు మీకు లక్ష్యం పెట్టుకుని చేసుకోగలిగితే 10 కోట్లు సంపాదించుకునే కోటీశ్వరుడు అయ్యే అత్యద్భుతమైన అవకాశం ఉంటుందండి. సో ఇక్కడ మీకు అన్ని లెవెల్ ఇన్కమ్స్ రావాలంటే మీరు ఎన్ని లెవెల్స్ మీరు మీ టీం వెళ్తుందో అన్ని లెవెల్ మీకు డైరెక్ట్ రెఫరల్స్ ఉండాలి. సో ఇక్కడ 1 మంత్ వరకు మీకు అన్ని వస్తాయి. 1 మంత్ తర్వాత మీకు ఎన్ని లెవెల్స్ ఉన్నాయో అన్ని డైరెక్ట్స్ ఉండాలి, అది చూసుకోవాలి. ఎస్, ఇక్కడ రెఫరల్ ఇన్కమ్ ద్వారా మీరు కోట్లు సంపాదించే అవకాశం ఉంది. దాంతో పాటు మనకు డైలీ ఇన్కమ్ ఆపర్చునిటీ ఉంది. డైలీ ఇన్కమ్ అంటే ఇక్కడ రాయల్టీ ఇన్కమ్ ఉందండి. రాయల్టీ ఇన్కమ్ మనం అచీవ్ అవ్వాలంటే ఇక్కడ ర్యాంక్స్ ఇచ్చుకోవాలి. Bronze, silver, gold, platinum, topaz, ruby, diamond. ఈ ర్యాంక్స్ అచీవ్ అవ్వాలంటే సపోజ్ మీరు బ్రాంజ్ ర్యాంక్ అచీవ్ అవ్వాలంటే మీకు డైరెక్ట్ గా 15 మెంబర్స్ ని అచీవ్ చేయాలి. ఈ 15 మెంబర్స్ యాక్టివ్ మెంబర్స్, అది ప్రైమ్ అవ్వచ్చు, సూపర్ ప్రైమ్ అవ్వచ్చు, బోత్ ఇద్దరు ఉండొచ్చు. టోటల్ గా 15 మెంబర్స్ ఉండాలి. మీకు డైలీ రాయల్టీ 2% వస్తుంది. ఇది 3 మంత్స్ వరకు వస్తుంది. 3 మంత్స్ తర్వాత మీకు రావాలంటే మీ టీం నుంచి మీకు ఆ రోజు 50 రూపీస్ ఎర్న్ చేసి ఉండాలి, అప్పుడు మాత్రమే మీకు వస్తుంది. అలాగే సిల్వర్ లో మీకు డైరెక్ట్ గా 4 బ్రాంజ్ ప్లస్ టీమ్ ఉండాలి. ఇక్కడ 1% రాయల్టీ వస్తుంది. ఇక్కడ మీకు ఏ కండిషన్ లేకుండా 5 మంత్స్ వరకు రాయల్టీ తీసుకోవచ్చు. 5 మంత్స్ తర్వాత మీరు రాయల్టీ తీసుకోవాలంటే పర్ డేకి మీరు 200 రూపీస్ ఎర్న్ చేయాల్సి ఉంటుంది. అలాగే గోల్డ్ అంటే ఇక్కడ 4 సిల్వర్స్ ప్లస్ 150 టీమ్, మీకు డైరెక్ట్ గా 4 సిల్వర్స్ ఉండాలి. ఇక్కడ మీకు రాయల్టీ వచ్చేసరికి 1.75%. ఇక్కడ ఏ కండిషన్ లేకుండా మీకు రాయల్టీని 8 మంత్స్ వరకు తీసుకోవచ్చు. 8 మంత్స్ తర్వాత మీరు డైలీ రాయల్టీ తీసుకోవాలంటే డైలీ 800 ఎర్న్ చేసి ఉండాలి. అలాగే ప్లాటినం వచ్చేసరికి మీకు డైరెక్ట్ గా 4 గోల్డ్ ప్లస్ 750 టీమ్ ఉండాలండి. ఇక్కడ 1.5% రాయల్టీ వస్తుంది. ఇక్కడ 10 మంత్స్ వరకు తీసుకోవచ్చు రాయల్టీ. 10 మంత్స్ తర్వాత మీరు తీసుకోవాలంటే మీకు డైరెక్ట్ డైలీ ఇన్కమ్ 3000 అబవ్ ఉండాలి. అలాగే మీరు టోపోజులు ఉంటే, మీరు టోపోజ్ అవ్వాలంటే మీకు డైరెక్ట్ గా 4 ప్లాటినం ప్లస్ టీమ్ ఉండాలండి. 1.5% ఇక్కడ రాయల్టీ వస్తుంది. అది 12 మంత్స్ వరకు వచ్చేస్తుంది. 12 మంత్స్ తర్వాత మీకు రావాలంటే డైలీ 5000 ఎర్న్ చేసి ఉండాలి. సో ఇక్కడ అదే విధంగా రూబీ ర్యాంక్ చూసుకుంటే మీకు డైరెక్ట్ గా 4 టోపోజ్ ప్లస్ టీమ్ ఉండాలండి. ఇక్కడ 1.5% రాయల్టీ వస్తుంది. 15 మంత్స్ వరకు వస్తుంది. ఆ 15 మంత్స్ తర్వాత మీకు డైలీ ఇన్కమ్ 10,000 ఎర్న్ చేయాల్సి ఉంటుంది. అలాగే డైమండ్ చూసుకుంటే మీకు డైరెక్ట్ గా 4 రూపీస్ ప్లస్ టీమ్ ఉండాలండి. ఇక్కడ 1% డైలీ రాయల్టీ వస్తుంది. ఇక్కడ 18 మంత్స్ వరకు మీకు 1% రాయల్టీ వచ్చేస్తుంది. 18 మంత్స్ తర్వాత మీకు డైలీ రాయల్టీ తీసుకోవాలంటే మినిమం 20,000 ఎర్న్ చేయాలి. సో ఇక్కడ చూస్తే మీకు సపోజ్ మీరు 20,000 ఎలా ఎర్న్ చేయాలని చూస్తే మీకు ఇక్కడికే వచ్చేసరికి ఇంచుమించు ల్యాక్స్ లో టీం ఉంటుంది. ల్యాక్స్ లో టీం ఉన్నప్పుడు 20,000 అన్నది ఈజీగా మీరు ఎర్న్ చేసుకోగలుగుతారు. సో ఈ అత్యద్భుతమైన అవకాశాన్ని డైలీ ఇన్కమ్ కూడా మీరు zedpay ద్వారా తీసుకోవచ్చు. Next salary, yes, monthly incentive అండి. మంత్లీ ఇన్సెంటివ్ కూడా ఇక్కడ ఇవ్వబడుతుంది. ఇక్కడ మీరు బ్రాంజ్ అయిన వెంటనే మీకు 100 రూపీస్ అనేది ఇవ్వబడుతుంది 5 మంత్స్ వరకు. మీరు బ్రాంజ్ అంటే మీకు డైరెక్ట్ గా 15 మెంబర్స్ ఉండాలి, యాక్టివ్ మెంబర్స్. అలాగే సిల్వర్ కి మీకు 200 ఇవ్వబడుతుంది, అది 9 మంత్స్ వరకు. అలాగే గోల్డ్ అంటే మీకు డైరెక్ట్ గా 5 సిల్వర్స్ ఉండాలి. ఇక్కడ మీరు 750 తీసుకోవచ్చు పర్ మంత్, అది 2 ఇయర్స్ వరకు తీసుకోవచ్చు.
అదే విధంగా ప్లాటినం చూసుకుంటే మీకు డైరెక్ట్ గా 5 గోల్డ్స్ ఉండాలి. 5 గోల్డ్స్ ఉంటే మీకు ప్లాటినం మంత్లీ ఇన్సెంటివ్ 4,500 తీసుకోవచ్చు. ఇది 5 years వరకు తీసుకోవచ్చు అండి. అలాగే టోపోజ్, మీరు టోపోజ్ అయిన వెంటనే టోపోజ్ అవ్వాలంటే మీకు డైరెక్ట్ గా 5 ప్లాటినమ్స్ ఉండాలి. 5 ప్లాటినమ్స్ అంటే మీకు మంత్లీ ఇన్సెంటివ్ 18,750 రూపాయలు వస్తుంది. 9 years వరకు వస్తుంది. అలాగే మీరు రూబీ అంటే మీకు డైరెక్ట్ గా 5 టోపోజెస్ ఉండాలి. 5 టోపోజెస్ ఉంటే మీకు 78,125 రూపాయలు పర్ మంత్ తీసుకోవచ్చు. అది 12 years వరకు. ఎస్, అదే విధంగా మీకు డైమండ్ చూసుకుంటే మీకు డైరెక్ట్ గా 5 రూబీస్ ఉండాలి. 5 రూబీస్ ఉంటే మీరు ఇక్కడ మంత్లీ ఇన్సెంటివ్ ఎంత తీసుకోవచ్చు అంటే 3,12,500 వరకు తీసుకోవచ్చు. ఎస్, ఎక్సలెంట్. అంటే 3 lakhs అంటే చూడండి ఎక్సలెంట్ గా ఉంది ఇన్కమ్. ఇది 18 సంవత్సరాలు తీసుకోవచ్చండి. మీరు డైమండ్ అయిన దగ్గర నుంచి 18 సంవత్సరాల వరకు తీసుకోవచ్చు. ఈ ఇన్కమ్ చూసుకుంటే 6,75,00,000 అవుతుందండి. సో ఈ 6,75,00,000 వచ్చినప్పుడు మీ డ్రీమ్స్ అన్నాయి ఈజీగా ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. సో ఇది మంత్లీ ఇన్సెంటివ్ అంటే మీరు ఏ ర్యాంక్ లో ఉన్నారో ఆ ర్యాంక్ they మీకు హైయెస్ట్ ఇన్సెంటివ్ వస్తుంది. సపోజ్ మీరు ఈ మంత్ లో సిల్వర్ లో ఉండే గోల్డ్ అయిపోయారు అనుకోండి, ఓన్లీ గోల్డ్ మంత్లీ ఇన్సెంటివ్ మాత్రమే వస్తుంది. సో అందరూ ఇది అబ్జర్వ్ చేయండి. సో అలాగే మనకి ఎమర్జెన్సీ ఫండ్ ఉందండి మన టీమ్ సపోర్ట్ కోసం. ఈ ఎమర్జెన్సీ ఫండ్ చూసేసరికి 5% అతుత్ బంధన్. ఈ అతుత్ బంధన్ తీసుకోవాలంటే మీ ఫ్యామిలీలో మీ డాటర్ కానీ సిస్టర్ కానీ ఏదైనా ఫంక్షన్ జరుగుతానికి అప్లై చేసుకోవచ్చు. ఇది అప్లై చేయాలంటే అతుత్ బంధన్ అప్లై చేయాలంటే మీకు ఈ కంపెనీలో 3 నెలలు పనిచేసి ఉండాలి. అలాగే మీరు మినిమం బ్రాంజ్ ర్యాంక్ లో ఉండాలి. అలాగే మనకి అన్ఫార్చునేట్లీ ఏదైనా జరిగితే ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా ఉంటుందండి మన బ్లడ్ రిలేషన్స్ కి. ఇది కూడా అప్లై చేయాలంటే మీరు 3 నెలలు పనిచేసి ఉండాలి. అలాగే మీరు బ్రాంజ్ లెవెల్లో ఉండాలి. సో అలాగే మనకి 5% వచ్చేసరికి కంపెనీ ఈవెంట్స్ అండ్ మేనేజ్మెంట్స్, మన కంపెనీ ఈవెంట్స్ అని జరుగుతాయి. ఆ ఈవెంట్స్ కోసం ఈ 5% అనేది ఉంటుంది. సో ఇక్కడ మనకి త్వరలో మన తెలుగు రాష్ట్రాలు కూడా ఈవెంట్ జరగబోతుంది, అందరూ అటెండ్ అవ్వచ్చు. సో ఇక్కడ చూసుకుంటే మనకి ఇంకోటి ఫ్రాంచైజీ మాడ్యూల్. ఫ్రాంచైజీ మాడ్యూల్లో ఇన్కమ్ కూడా రాబోతుందండి. త్వరలో మీరు చూడొచ్చు, 1 మంత్ లో మీరు ఇది కూడా చూడొచ్చు. Yes, money plant bonus. Money plant bonus అంటే ఒక ప్లాంట్ వేస్తే ఏ విధంగా అది మొక్క అయ్యి చెట్టు అయ్యి వృక్షం అయ్యి ఏ విధంగా అన్లిమిటెడ్ గా వస్తాయో ఆ విధంగా ఉంటుంది ఈ మనీ ప్లాంట్ బోనస్ ఉంది. సో ఇది మినిమం మీరు క్వాలిఫై అవ్వాలంటే మినిమం బ్రాంజ్ ర్యాంక్ అచీవ్ అవ్వాలి. సో అచీవ్ it సేస్ మన బ్రాంజ్ ర్యాంక్ అచీవ్ అయితే మనకు లాభం ఏంటి, యూసేజ్ ఏంటి చూసుకుంటే మన బ్రాంజ్ ర్యాంక్ అచీవ్ అవ్వగానే మనం ఇంతకు ముందు డైలీ రాయల్టీ తీసుకోవచ్చు అని చెప్పాం. దాంతో పాటు ఐడి కార్డ్ టీ షర్ట్ కూడా తీసుకోవచ్చు. ఇది మన ఆఫ్లైన్ సెమినార్ లో మనం కలెక్ట్ చేసుకోవచ్చు.
అలాగే మంత్లీ ఇన్సెంటివ్ ఇక్కడ మీరు 100 రూపీస్ 5 మంత్స్ వరకు తీసుకోవచ్చు. సిల్వర్ ర్యాంక్ మీరు అచీవ్ అవగానే మీకు మొబైల్ ఫండ్ కింద 8,000 మీరు క్వాలిఫై అవుతారు. సో క్వాలిఫై అవగానే మీకు అది డిస్ట్రిబ్యూట్ చేస్తారు 4 పార్ట్స్ కింద 4 మంత్స్ లో. అలాగే డొమెస్టిక్ క్వాలిఫై అవుతారు, 1.5% డైలీ రాయల్టీ ఇన్కమ్ వస్తుంది. మంత్లీ ఇన్సెంటివ్ చూసుకుంటే 200 రూపీస్ 9 మంత్స్ వరకు తీసుకోవచ్చు. Yes, gold rank చూసుకుంటే మనకి ల్యాప్టాప్ ఫండ్ కింద 16,000 వస్తుంది. ఈ 16,000 మనకు 4 పార్ట్స్ లో 4 మంత్స్ లో ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ డొమెస్టిక్ క్వాలిఫై అవుతారు, డైలీ రాయల్టీ వస్తుంది, మంత్లీ ఇన్సెంటివ్ కూడా వస్తుంది. మంత్లీ ఇన్సెంటివ్ 750 రూపీస్ 24 మంత్స్ వరకు 2 ఇయర్స్ వరకు తీసుకోవచ్చు. ఎస్, ప్లాటినం ర్యాంక్ అంటే ప్లాటినం ర్యాంక్ మీరు క్వాలిఫై అవగానే మీకు బైక్ ఫండ్ అనేది క్వాలిఫై అవుతారు 32,000. సో ఇది 4 మంత్స్ లో మీకు 8,000 8,000 8,000 ఇస్తారు. అలాగే మీరు క్వాలిఫై అవగానే మీరు ఫారిన్ ట్రిప్ కూడా ఎలిజిబిలిటీ వస్తుంది, 1.5% డైలీ రాయల్టీ వస్తుంది. ఇది డైలీ రాయల్టీ ప్రజెంట్ ఎంత వస్తుంది అంటే 4,000 నుంచి 5,000 చూసుకోండి. డైలీ ఎంత వస్తుంది? 4,000 నుంచి 5,000 వరకు వస్తుంది. ఎస్, ఇక్కడ మంత్లీ ఇన్సెంటివ్ చూసుకుంటే 4,500 వస్తుంది. ఇది 5 ఇయర్స్ వరకు తీసుకొచ్చండి. సో ఇప్పుడు వరకు మనకి హైయెస్ట్ ర్యాంక్స్ కంపెనీలో ప్లాటినమ్స్ ఉన్నారండి. 3 ప్లాటినమ్స్ మనకి ఇప్పుడు వరకు 3 ప్లాటినమ్స్ మాత్రమే హైయెస్ట్ ర్యాంక్ తీసుకోవడం జరిగింది. ఎస్, చూసుకుంటే next topaz rank. Topaz rank మీరు అచీవ్ అవగానే కార్ ఫండ్ కింద మీరు 2 లక్షలకి ఎలిజిబిలిటీ అవుతుంది. ఈ 2 లక్షలు మీకు 4 మంత్స్ లో 50,000 50,000 50,000 మీకు డిస్ట్రిబ్యూట్ చేస్తారు. అలాగే ఫారెన్ ట్రిప్ ఎలిజిబిలిటీ వస్తుంది, డైలీ రాయల్టీ తీసుకోవచ్చు, మంత్లీ ఇన్సెంటివ్ ఇక్కడ మీరు 18,750 తీసుకోవచ్చు. అది 9 ఇయర్స్ వరకు తీసుకోవచ్చు. Yes, ruby rank. Ruby rank చూసుకుంటే మీరు కార్ ఫండ్ కింద 5 లక్షలకి ఫండ్ ఎలిజిబిలిటీ వస్తుందండి. ఈ ఎలిజిబిలిటీని మీరు 4 మంత్స్ లో డిస్ట్రిబ్యూట్ చేస్తారు. ఇక్కడ మీకు ఫారెన్ ట్రిప్ ఎలిజిబిలిటీ వస్తుంది. అలాగే 1.25% డైలీ రాయల్టీ తీసుకోవచ్చు. మంత్లీ ఇన్సెంటివ్ వచ్చేసరికి 78,125 రూపీస్ పర్ మంత్ తీసుకోవచ్చు. అది 12 ఇయర్స్ వరకు తీసుకోవచ్చు. ఎస్, డైమండ్ ర్యాంక్ అండి. డైమండ్ ర్యాంక్ వచ్చేసరికి మీరు క్వాలిఫై అవగానే లగ్జరీ హౌస్ ఫండ్ కింద 12 lakhs eligibility అవుతారు. ఈ 12 lakhs లో మీకు 4 మంత్స్ లో మీకు డిస్ట్రిబ్యూట్ చేస్తారండి. సో ఇక్కడ ఇంకొక అత్యద్భుత అవకాశం ఏంటంటే ఎవరికైతే ఫారెన్ టూర్ విహారయాత్రకి వెళ్ళాలనుకుంటారో ఇక్కడ మనకి సంవత్సరానికి 2 సార్లు వెళ్ళే అవకాశం మన డైమండ్ ర్యాంక్ లో ఉంది. అలాగే మనకి కంపెనీ డైలీ రాయల్టీలో 1% ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మంత్లీ ఇన్సెంటివ్ చూసుకుంటే 3,12,500 అంటే 3 లక్షలు తీసుకోవచ్చండి. ఇది 18 ఇయర్స్ వరకు తీసుకోవచ్చు. అంటే మన లైఫ్ సెటిల్ అయిపోయినట్టే అక్కడికి. అంటే 3 lakhs చూసుకుంటే మనకు కావాల్సిన డ్రీమ్స్ ని ఫుల్ఫిల్ చేసుకోవచ్చు 100%. సో ఈ విధంగా మనకి కంపెనీ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ హైలైట్ చూసుకుంటే మనకి ఈ zedpay రిజిస్ట్రేషన్ అనేది ఫ్రీగా చేసుకోవచ్చండి. ఫ్రీ చేసిన తర్వాత మీకు ఇక్కడ రివార్డ్స్, అవార్డ్స్, మంత్లీ ఇన్సెంటివ్ అనేది నెక్స్ట్ మంత్ నుంచి సెకండ్ మంత్ సెకండ్ వీక్ నుంచి మీకు డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. So as per government rules ప్రకారం మనకి ట్యాక్స్ కూడా టీడీఎస్ కూడా డిడక్షన్ చేయబడుతుంది 5%. అలాగే 15% డిడక్షన్ ఉంది ఎమర్జెన్సీ ఫండ్, ఇది కూడా టీమ్ సపోర్ట్ కోసం. ఎస్, అలాగే ఇక్కడ మనకి అడ్మిన్ చార్జెస్, అడిన్ చార్జెస్ ఏమి లేవండి. సో మనకి వచ్చిన కమిషన్ వ్యాలెట్ లోని బ్యాలెన్స్ ని ఫండ్ వ్యాలెట్ లోకి తీసుకోవాలంటే మనం 100 రూపీస్ మినిమం 100 రూపీస్ ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. అలాగే మన బ్యాంక్ విత్డ్రాల్ పెట్టాలంటే మినిమం 500 రూపీస్ విత్డ్రాల్ పెట్టుకోవచ్చు. ఇది 24 అవర్స్ లో మనకి మన బ్యాంక్ అకౌంట్ కి క్రెడిట్ అవుతుంది. సో మనం P2P transfer 50 rupees అంటే మన డౌన్ లో ఉన్న పర్సన్స్ కి మనం ఫండ్ ట్రాన్స్ఫర్ చేయాలంటే మినిమం 50 రూపీస్ వరకు చేయొచ్చు, మాక్సిమం ఎంతైనా చేయొచ్చు అండి. అలాగే ఇక్కడ మనకి 24/7 కస్టమర్ సపోర్ట్ ఉంది. Yes, condition supply as per all rights reserved by Z Bazaar Solution Private Limited అండి. సో ఈ విధంగా ఆపర్చునిటీ అనేది మీ ముందుకు వచ్చింది. ఈ అవకాశాన్ని ఒక మంచి డెసిషన్, ఒక మంచి నిర్ణయం అన్నది మీ ముందే ఉంది. సో అది ఎస్ అంటారా నో అంటారా మీ ఇష్టం. అది నో అంటే యాజ్ పర్ ప్రజెంట్ ఏ సిచ్యుయేషన్ లో ఉన్నారో అదే సిచ్యుయేషన్ లో ఉండవచ్చు. కానీ మీరు ఎస్ అనుకుని ఈ దీంట్లో మీరు ర్యాంక్స్ అచీవ్ అయ్యి డైలీ ఇన్కమ్స్ తీసుకోవచ్చు, మంత్లీ ఇన్సెంటివ్ తీసుకోవచ్చు, ఒక లగ్జరీ లైఫ్ స్టైల్ వస్తుంది, ఒక మంచి ఫేమస్ అవుతారు. అలాగే ఫారెన్ ట్రిప్స్ వెళ్ళొచ్చు, నేషనల్ ట్రిప్స్ వెళ్ళొచ్చు, అవార్డ్స్ అండ్ రివార్డ్స్, ఒక రికగ్నిషన్ అవుతుంది. అంటే మీకు ఫైనాన్షియల్ కి ఒక కీ లాంటిది ఈ zedpay. ఈ zedpay ద్వారా మీ డ్రీమ్స్ ని ఫుల్ఫిల్ చేసుకోవచ్చండి. Wish you all the best to all members. Thank you, thank you and all. ఈ జూమ్ మీటింగ్ ఇన్వైట్ చేసిన అందరికీ, ఈ అవకాశం ఇచ్చిన మీనాక్షి మేడం గారికి, అజిత్ సార్ కి thank you, thank you madam, Kanchan madam గారికి thank you, thank you team members, thank you uplines, thank you team members. Yes.